నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో Congress అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రేగుతున్నటువంటి పరిస్థితి. అంటే Congress పార్టీలో వైసీపీ విలీనానికి సంబంధించి ఆమె మాట్లాడారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆమె వ్యాఖ్యలు ఇవాళ తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారాయి. అంటే వాస్తవానికి ఆమె బుధవారం మీడియాతో మాట్లాడుతూ కూడా వైసీపీని తమ పార్టీలో విలీనం చేస్తారనే ప్రచారం మీద ఆమె స్పందించారు. అంటే వాస్తవానికి ఆమె చెప్పినటువంటి మాటలు ఏంటంటే పిల్ల కాలువలు ఎప్పటికైనా సముద్రంలో కలవాల్సిందే అంటూ కూడా ఆమె వ్యాఖ్యానం చేశారు. అంటే ఈమె కూడా ఎట్లాగైతే పార్టీ పెట్టి Congress లో విలీనం చేసిందో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా కలుస్తారు అని ఇండైరెక్ట్గా ఆమె చెప్పారు. అంటే ఒకవేళ వారు కలుస్తారమని అంటే ఖచ్చితంగా స్వాగతిస్తామంటూ కూడా ఆమె పేర్కొన్నారు. అంటే మొన్నటి వరకు విమర్శలు చేసినటువంటి షర్మిల ఇవాళ జగన్ కలుస్తామంటుంటే ఇవాళ స్వాగతిస్తామంటూ చేసినటువంటి వ్యాఖ్యల పట్ల పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అంటే వైఎస్ఆర్సీపీ చీఫ్తో Congress చర్చలు జరిపిందనే ప్రచారం అబద్ధం అంటూ కూడా షర్మిల చెప్తూనే ఈ తరహా వ్యాఖ్యలు కొంత భిన్నంగా కనిపిస్తున్నాయి, కాంట్రడిక్టరీ కనిపిస్తున్నాయి. దాని మీదే ఇవాళ ప్రజలందరూ చెవులు కొరుక్కుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఏపీలో తిరిగి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాబోరంటూ కూడా ఆమె జోస్యం అయితే చెప్పారు. మరి విశాఖ ఎమ్మెల్సీ సీటు విషయంలో మాత్రం మాట్లాడుతూ పండుగ చేసుకోమంటూ కూడా జగన్కి విషయంలో ఆమె వైఎస్ఆర్సీపీ విషయంలో సెటైర్ వేశారు. మరి ఇంత జరుగుతుంటే షర్మిల ఏం పసిగట్టి ఇవాళ పిల్ల కాలువలు సముద్రంలో కలవాల్సిందే అని ఎందుకు వ్యాఖ్య చేశారు? అంటే దీని వెనకాల బలమైనటువంటి కారణాలు ఏమైనా ఉన్నాయా? అయితే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమి వైపు అడుగులు వేయబోతున్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం గత కొంతకాలంగా జరుగుతుంది. అంటే Congress తో చేతులు కలపబోతున్నారా? అందుకే తరచూ బెంగళూరుకు వెళ్తున్నారా? డీకే శివకుమార్ ద్వారా ప్రయత్నాలు చేస్తున్నారా? ఇవే ఇవాళ ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది. దాని మీద ఇవాళ షర్మిల రియాక్ట్ అయినటువంటి పరిస్థితి. మరి షర్మిల ఈ ప్రశ్నలకు జవాబు చెప్పిందా? ఆమె దగ్గర ఉన్నటువంటి సమాచారంతో ఆ విధంగా మాట్లాడిందా? మరి వైఎస్ఆర్ అధ్యక్షుడుగా ఉన్నటువంటి జగన్ ఓటమి తర్వాత కొంత వరుసగా బెంగళూరుకి వెళ్తున్నటువంటి వ్యవహారాలు ఎక్కువ శాతం ఉన్నాయి. తాడేపల్లి ప్యాలెస్ కంటే బెంగళూరులోనే గడిపేందుకు ఎక్కువగా ఇష్టపడుతున్నారు. దీంతో రకరకాల ప్రచారాలు రాజకీయాల్లో జోరందుకున్నటువంటి పరిస్థితి. అంతేకాదు జగన్ తాజా పర్యటనలో కూడా కీలక ట్విస్టులు కూడా చోటు చేసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే రాహుల్ గాంధీ లాంటి వాళ్ళతో కూడా జగన్మోహన్ రెడ్డి కలిసి సీక్రెట్ మీటింగ్స్ చేస్తున్నట్టు కూడా కొంత సమాచారం ప్రచారం జరుగుతోంది. అంటే వారిద్దరి మధ్య కూడా చర్చలు జరిగాయని కూడా Congress లో విలీనం పైన సుదీర్ఘ మంతనాలు సాగించినట్లు కూడా తెలుస్తోంది. అయితే జగన్ చర్చల్లో భాగంగా ఖచ్చితంగా కూడా Congress తో విభేదించి తప్పు చేశారంటూ కూడా ఆయన రాహుల్ గాంధీతో అన్నట్టుగా, మరోవైపు కొంత అప్పుడు కూడా వెయిట్ చేయలేకపోయినట్టు కూడా గతంలో జరిగినటువంటి అనేక పరిణామాల మీద కూడా ఇరువురు మధ్య చర్చ జరిగినట్టు తెలుస్తుంది. మరి సీఎం పదవిని డిమాండ్ చేశారని కూడా రాహుల్ గాంధీ గుర్తు చేశారు. అయితే ఆనాడు Congress పార్టీకి షాక్ ఇచ్చి ఇబ్బంది పెట్టారని, మరి ఏపీలో నామరూపాలు లేకుండా చేశారని కూడా రాహుల్ జగన్ దగ్గర గుర్తు చేసినట్లు కూడా కొంత సమాచారం ఉంది. అందుకనే మనం కూడా తాజాగా దీని మీద ఈ ఎపిసోడ్ మీద ఒక వీడియో కూడా చేసుకున్నాం. మరి అప్పట్లో అనాలోచిత నిర్ణయం వల్లే Congress ఈ పార్టీకి ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి దాపురించిందంటూ కూడా కొంత కొంత చర్చ జరిగినట్టు తెలుస్తుంది. మరి Congress లో వైఎస్ఆర్సీపీ బేషరతుగా విలీనం చేస్తే ఖచ్చితంగా నీ భవిష్యత్తు నేను చూసుకుంటా అంటూ కూడా రాహుల్ గాంధీ భరోసా ఇచ్చినట్లుగా సమాచారం. అయితే ఇప్పటికే పెద్ద ఎత్తున ఢిల్లీలో వేదిక ద్వారా అక్కడ ఆందోళన చేసి పెద్ద ఎత్తున ఇండియా కూటమిలో ఉన్నటువంటి అనేక పార్టీల్ని కొంత గ్రాబ్ చేసి అక్కడ వాళ్ళందరినీ అటెన్షన్ డైవర్ట్ చేసి జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక అంశాలను ఢిల్లీ వేదిక ద్వారా ఆయన ప్రజల ముందు ఉంచారు. మరోవైపు అక్కడ ఉన్నటువంటి పార్టీలు జాతీయ స్థాయి మీడియాలో కూడా జగన్మోహన్ రెడ్డి హైలైట్ అయ్యారు. అక్కడ వచ్చినటువంటి అఖిలేష్ యాదవ్ కానీ ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఇవాళ ప్రధానంగా వాళ్ళందరూ కూడా రమ్మని, ఇండియా కూటమిలోకి రమ్మని ఆహ్వానించారు. కానీ వాస్తవానికి అక్కడ టీడీపీ ఏపీలో ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామి కావడంతో జగన్కి కొంత ఆప్షన్ లేకుండా పోయింది. గతం మాదిరిగా బీజేపీ నుంచి ఆశించినటువంటి స్థాయిలో సాయం దక్కే పరిస్థితి కూడా లేదు. అయితే ఇవాళ రాజకీయంగా ఇబ్బందులు ఉండబోతున్నాయంటూ కూడా కొంత గ్రహించినటువంటి జగన్మోహన్ రెడ్డి కొంత కేంద్రం పట్టించుకోకపోవడంతో ఇవాళ ఇండియా కూటమి వైపు కొంత చూస్తున్నారు అనేది ఇవాళ విశ్లేషకుల యొక్క భావన. ఈ క్రమంలోనే జాతీయ స్థాయి పార్టీలను అండ అవసరం జగన్మోహన్ రెడ్డికి. ముఖ్యంగా Congress పార్టీ మద్దతు తీసుకుంటేనే ఏపీలో సోదరిగా ఉన్నటువంటి షర్మిలను కూడా కొంత నియంత్రించవచ్చు అనే అంశం ఒకటైతే, కేసుల విషయంలో ఇండియా కూటమి పార్టీల మద్దతు కూడా పొందొచ్చు అనేది కూడా మరొక అంశంగా చూడొచ్చు. బహుశా ఈ ఆలోచనలతో జగన్ కొంత Congress కు దగ్గరేందుకు ప్రయత్నిస్తారని కూడా విశ్లేషకులందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. మరి ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో చేపట్టినటువంటి దీక్ష పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో హైలైట్ అయింది. ఇండియా కూటమి పార్టీలన్నీ కూడా మద్దతు తెలిపాయి. అప్పటి నుంచి జగన్ Congress చేతులు కలుపుతారనే ప్రచారం ఇంకా జోరందుకుందని చెప్పుకోవాలి. మరోవైపు ఈ వ్యాఖ్యలకు కూడా కొంత కొంత బలం చేకూర్చినట్టుగా అయింది. మరోవైపు ఈ వార్తలు వస్తున్నటువంటి వాటిపైన జగన్మోహన్ రెడ్డి నుంచి కానీ ఎటువంటి ఖండన లేదు. వైఎస్ఆర్సీపీ నుంచి కూడా ఏకంగా Congress అగ్రనేత రాహుల్ గాంధీతో చర్చలు జరపడం అనేది కూడా కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. పెద్ద ఎత్తున ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో వైసీపీ మనుగడ అయితే మాత్రం చాలా కష్టంగా మారినటువంటి నేపథ్యంలోనే కొంత Congress వైపు అడుగులు వేయబోతున్నట్లుగా కొంత పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ అంశాలన్నింటినీ కూడా, ఈ మీటింగ్స్ కూడా అన్నీ కూడా ముందుగా పసిగట్టేటువంటి షర్మిల ఈ తరహా వ్యాఖ్యలు చేశారా అంటే ముందుగానే షర్మిల లీడ్ ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి కానీ మాత్రం కొంత ఇదే అంశం మీద కొంత చర్చ జరుగుతుంది. మొత్తం మీద షర్మిల కామెంట్స్, మరోవైపు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో ఏం జరగబోతుంది, జగన్ కాంగ్రెస్లోకి అడుగు వేయబోతున్నారు. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.